జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలను ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. హై రేంజ్ కలెక్షన్లు కూడా సొంతం చేసుకుంటోంది. హనుమాన్ మూవీ దూసుకుపోతోంది థియేటర్లో. సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చిన ఈ మూవీ మరో నెల రోజుల వరకు తిరుగులేదనిపించుకుంటోంది దాని వసూళ్లతో. ఇక ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నప్పటికీ రికార్డు స్థాయి కలెక్షన్ రాబడుతూ ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరుస్తోంది. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. ఇక ఈ సినిమాకి 10వ రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, 11వ రోజు ఈ చిత్రం ఎంత వసూళ్లు రాబట్టబోతోంది, టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. వారం రోజుల్లో వరల్డ్ వైడ్గా 140 నుంచి 150 కోట్లకు పైగా కలెక్షన్స్ తీసుకువచ్చింది అంటున్నాయి ట్రేడ్ వర్గాలు. హిందీలో ఈ సినిమా చక్కటి వసూళ్లు రాబడుతోంది. హిందీ వెర్షన్ 35 కోట్లకు పైగా తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. 5 రోజుల్లో 100 కోట్లు దాటి ఓ రికార్డు అయితే క్రియేట్ చేసింది సంక్రాంతికి. ఆరో రోజు సుమారు 12 కోట్ల రూపాయలు, ఏడో రోజు 72% ఆక్యుపెన్సీతో 10 కోట్ల వరకు తీసుకువస్తే, ఎనిమిదో రోజు 8.5 కోట్లు, తొమ్మిదో రోజు 9 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. యూఎస్లో ఇప్పటికీ 42% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. వారంలో అత్యధిక కలెక్షన్స్ వచ్చిన సినిమాగా ఓవర్సీస్లో కూడా ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేసింది గత ఏడాది ఈ ఏడాదికి. తాజాగా 10వ రోజు హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా మొత్తానికి 190 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుని టాలీవుడ్లో ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్క్నైతే సెట్ చేసింది వసూళ్ల పరంగా. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలేమీ బరిలో లేవు. దీంతో ఈ సినిమాకి ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక 11వ రోజు ఆక్యుపెన్సీ 42% కనిపిస్తోంది. 8 నుంచి 10 కోట్ల మధ్య కలెక్షన్ రావచ్చంటున్నారు. ఇక ఈ సినిమా 50 కోట్లకు పైగానే నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టే విధంగా ఉందని, లాంగ్ రన్లో ఖచ్చితంగా మంచి లాభాలు అందిస్తుందంటున్నారు. ఇక ఓటీటీలో కూడా ఈ సినిమా ఎప్పుడు వస్తుందని చాలామంది సినిమా చూసిన వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి వచ్చిన మొదటి మూవీ. డివోషనల్ అంశాలకు సూపర్ హీరో బ్యాక్డ్రాప్ను జోడించి ఈ మూవీని అద్భుతంగా తెరకెక్కించారు దర్శకుడు. దర్శకుడి ప్రతిభని ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు.